ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు ఆనందమ్మ,
మరి ఏం చేస్తుంటారండి?
నేను రియల్ ఎస్టేట్.
Real estate. ప్రస్తుతం ఏపీలో ఎలక్షన్స్ హడావుడి ఉందండి. ఎక్కడ చూసినా సరే ఎలక్షన్స్, ఎవరు సీఎం అవుతారా అని చెప్పేసి ఈసారి పోటాపోటీగా ఉండబోతుంది. ఒకవైపు చూస్తే మహాకూటమి ఉంది, ఇంకోవైపు చూస్తే సీఎం జగన్ గారు ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఏపీకి?
జగన్ గారు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకు జగన్ గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పేదవాళ్ళకి న్యాయం చేశాడు. కూడు గుడ్డ ప్లస్ ఆరోగ్యశ్రీ, అమ్మ ఒడి, ప్రతి వాళ్ళకి పేదలకి అందరికీ న్యాయం చేశాడు. అందుకని ఆయన గెలిస్తేనే బాగుంటుందని మా ఆలోచన.
కానీ ఆయన వచ్చిన తర్వాత ఎందుకు జనాలు కూడా ఆయన వైపే ఉన్నారనుకుంటున్నారు?
ఆ జనాలు కూడా ఆయన వైపే ఉన్నారు. న్యాయం అందరికీ న్యాయం చేశాడు కాబట్టి ఉన్నారు.
అంటే న్యాయం అంటే ఇప్పుడు ఈ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి న్యాయం చేశారనుకున్నారా?
డబ్బుల గురించి కాదమ్మా, పేదవాడికి అంత సాయం చేస్తున్నాడు. ప్లస్ ఆయన పేదవాడి గురించి ఆలోచిస్తాడు.
పేదవాడే తప్ప మరి ఇప్పుడు పేదవాడు ఉన్నాడు కానీ కొంచెం డబ్బున్న వాళ్ళని పట్టించుకోవట్లేదు సీఎం జగన్ గారు అని అంటున్నారు కదండి.
ఎందుకు వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది, వాళ్ళతో ఎందుకు పట్టించుకోవాలి?
అంటే వాళ్ళ ఓట్లు అవసరం లేదా? వాళ్ళ ఓట్లు అవసరం లేదా?
అవసరం పేదవాడు S C S C S C B C minority వాళ్ళు ఓట్లే చాలు మాకు, అంతే.
అంటే మిగతా కులాలు అవసరం లేదా?
అవసరం లేదు, అవసరం లేదు
మరి జగన్ గారు అలా అంటలేదు కదా, ప్రతి ఒక్కరు అందరూ కావాలి, కులం లేదు మతం లేదు అని అంటున్నారు కదా.
అంటున్నాడు. కానీ వీళ్ళు అంటలేదుగా, ఎవరు కూటమి వాళ్ళు అనట్లేదుగా.
కానీ ఈసారి జ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మేనిఫె గతంలో ఆయన పాదయాత్ర చేసినప్పుడు మేనిఫెస్టో చెప్పారండి, నవరత్నాలని తీసుకొచ్చి ప్రజలకు అందించడం జరిగిందండి. మరి ఈసారి మేనిఫెస్టోలో ఆయన అంటే ఉన్న పథకాలను కొంచెం మెరుగ్గా తప్ప ఆయన కొత్త పథకాలు ఏం పెట్టలేదండి.
లేదా
మరి Chandrababu Naidu గారు చూసుకుంటే సూపర్ సిక్స్ అని చెప్పేసి అనేకమంది పథకాలు అమలు చేస్తామని చెప్తున్నారండి. మరి ఈ పథకాలన్నీ అమలు చేస్తారంటారా? గతంలో ఏమన్నా అమలు చేశారా?
చంద్రబాబు ఏమి అమలు చేయడమ్మా. ఇప్పుడున్న పథకాలు కాకుండా జగన్ గారు మళ్ళీ ఆయన చెప్ చెప్పినవి ఒకటి, చెప్ చెప్పనివి కూడా చేసి పెడతాడు డెఫినెట్గా. అది
ఎందుకు చేసి పెడతారనుకుంటున్నారు?
మాకు నమ్మకం ఉంది ఆయన మీద. అది
మరి Chandrababu Naidu గారి మీద నమ్మకం లేదా?
లేదమ్మా, అన్ని అబద్ధాలు చెబుతాడు ఆయన, ఓట్ల కోసం అబద్ధాలు చెబుతాడు.
ఎందుకని?
మళ్ళీ ఇప్పుడు సింగిల్గా రావచ్చు కదమ్మా, ఇప్పుడు జగన్ గారి మీద సింగిల్గా రావచ్చుగా, ఎందుకు ఈ కూటములు ఎందుకు? నీకు అంత దమ్మున్నప్పుడు సింగిల్గా రావచ్చుగా అంటున్నా.
అంటే ఆయన ఎలాగైనా ఒక రాక్షసుని గద్దెదించాలంటే కూటమి అవసరం అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
పెద్ద రాక్షసుడే చంద్రబాబు, పెద్ద రాక్షసుడే చంద్రబాబు, జగన్ రాక్షసుడు కాదు. అది
ఎందుకని అంటే గతంలో ఏం చేయలేదండి Chandrababu Naidu గారు ఏపీ ప్రజలకి.
ఏం చేయలేదమ్మా, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకే చేసుకున్నాడు కానీ B S C by B C minority వాళ్ళకి ఏమి చేయలేదు.
కానీ ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఏదైనా మంచి జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చెప్తున్నారు కదండి.
అన్నీ అబద్ధాలమ్మా, అన్నీ అబద్ధాలు. ఇప్పుడు మేము ఓటు ఓటు అడగటానికి వెళ్తున్నాము, ప్రతి వాళ్ళు మీకే చేస్తాం మీకే చేస్తాం, మాకు లబ్ధి పొందాం, మేము తిన్నాం కాబట్టి మేము జగన్ గారికి వేస్తామని చెప్పేసి ప్రతి వాళ్ళు ప్రతి ఓటరు మాకు అభ్యర్థిస్తున్నారు.
అది
మరి అంతేకాకుండా ఈసారి pawan kalyan గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఏపీ నాశనం అయిపోతుందని చెప్పేసి, chandrababu naidu గారు అయితేనే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి ఆయన మా chandrababu naidu గారికి మద్దతుగా ఉన్నారు కదండి.
pawan kalyan Jagan గారి వల్ల నాశనం అయిపోతుంది.
ఏపీ నాశనం అయిపోతుందని చెప్పేసి
అసలు pawan kalyan వల్ల యూత్ నాశనం అయిపోతుంది.
ఎందుకనండి? ఎందుకని?
ఎవర్రా మళ్ళా ఆపేది ఏంటి ఇవన్నీ చెప్పుతా. అసలు ఆయన అసలు ఓట్లు ఉన్నాయా? ఆయన వెనకొచ్చే వాళ్ళకి ఓట్లు ఉన్నాయా? లేవు. ఇవన్నీ కాదండి, pawan kalyan నిజంగా మాట మీద ఉన్నాడా? కష్టపడిన పోతిన మహేష్ విజయవాడ సిటీలో కష్టపడి janasena పైకి లేపిన వ్యక్తి ఆయనకి సీట్ ఇచ్చాడా? ఆయన మాట మీద నిలబడ్డాడా చెప్పండి.
ఆయనకి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు కండి, ఇవ్వలేదా janasena వాళ్ళకి ఎవరికి?
ఇరవై ఇరవై ఒకటే ఆయన స్టేజ్కి ఇరవై ఒకటే.
ఏండి అలా తీసేస్తున్నారు ఆయన్ని? ఆయన పదమూడేళ్ళు అవుతుందండి పార్టీ పెట్టి, జగన్ జగన్ గారితో పాటు పార్టీ పెట్టారండి ఆయన కూడా.
ఏమంటే జగన్ గారికి ఆయనకి పోల్చబాకండి దయచేసి.
ఎందుకనండి?
ప్యాకేజీ తీసుకొని అమ్ముడు పోయినాడు. చంద్రబాబు ఏది చెబితే అది అన్నాడు. నిజంగా ఆయన కరెక్ట్గా సింగిల్గా పోటీ చేసి ఉంటే వేరే రకంగా ఉండేది. చంద్రబాబు సంఖ నాకాడు కాబట్టి, మోడీ సంఖ చంద్రబాబు సంఖ నాకాడు కాబట్టి అసలు ఆయన స్టేజీ మోడీ పక్కన చంద్రబాబు పక్కన తిరగటం ఏంటి? అసలు ఏమంటే pawan kalyan pithapuram ఓడిపోతున్నాడండి.
అదేంటండి ఓడిపోతారంటున్నారు? ఆయన కోసం సినీ ఇండస్ట్రీ నుంచి ఎంతో మంది వచ్చేసి క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదండి. ఆయన భార్యా బిడ్డలను కూడా వదిలేసి వచ్చి మీకోసం తిరుగుతున్నారమ్మా, ఈసారి ఆయన ఎలాగైనా గెలిపించండి, ఆయన గెలిపిస్తేనే మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు కదండి క్యాంపెయినింగ్లో.
ఎంతమంది భార్యలు ఉన్నారండి ఆయనకి? భార్య బిడ్డలు వదిలి రావటానికి
ఎంతమంది ఉంటారండి? ఎవరికైనా ఒక్కళ్ళే కదా.
నలుగురు నలుగురు భార్యలు ఆయనకి. ఇప్పుడు ఆ నాలుగో ఆమె కూడా లేదు, ఆ నాలుగో ఆమె కూడా లేదు. ఎత్తుక్కుంటున్నాడు పిఠాపురంలో, వేరే ఎవరైనా దొరుకుతారేమో ఈ నాలుగు రోజులు ఎత్తుక్కొని మళ్ళీ ఆమెను తీసుకొని వెళ్ళిపోతాడు. అది ఆయనకి ఎవరండి? వంగా గీత గారు నెంబర్ వన్ క్యాండిడేట్, ఆర్ట్ఫుల్గా పనిచేస్తుంది, స్థానికురాలు. డెఫినెట్గా వంగా గీత గారు గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంట్
సరే అండి, ఇక్కడ వచ్చేసరికి సెంట్రల్ ఈ గతంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఆయన వెస్ట్లో చేశారండి. ఈసారి ఆయనకి సెం సెంట్రల్లో సీట్ ఇచ్చారండి. మరి ఈసారి గెలుస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. మొన్న ఎస్సీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయి అలా కొట్టడం ఏంటండి?
ఎవరు అబ్బాయి అండి?
ఎస్సీ అమ్మాయి వాణి అనే అమ్మాయిని క్యాంప్ చేస్తుంటే ఆ బ్యాగులు లాక్కొని వాళ్ళ అబ్బాయి కొట్టేసి కేసు అయింది.
ఎవరు అబ్బాయి అండి కొట్టింది?
బోండావమ్మ వాళ్ళ అబ్బాయి
ఓకే.
అంటే మా ఎస్సీ నిజంగా చెబుతున్నాను, ఏ పార్టీలో ఉన్న ఎస్సీలైనా సరే బోండా ఉమా చేసిన పనికి మీరు ఒకసారి ఆలోచించండి. ఎస్సీల మీద ఇలా జరుగుతుంది కాబట్టి బోండా ఉమా రేపు గెలిస్తే మన ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ వాళ్ళని చాలా ఇబ్బంది పెడతాడు. దయచేసి వెల్లంపల్లి గారిని గెలిపియండి. హండ్రెడ్ పర్సెంట్ వెల్లంపల్లి గారు గెలుస్తారు. ఇటు కేశినేని నాని గారు గెలుస్తారు. సీఎం జగన్ గారు అవుతారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతాం మేము పక్కా.